వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓన్ శివాయని కామెంట్ చేయండి ఎంతో మంది జీవితాలను మార్చేసిన శక్తివంతమైన దీపారాధన మన సనాతన హైందవ ధర్మంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది మీ ఇంటి ఈశాన్యంలోనే పూజగదిని ఏర్పాటు చేసుకోవాలి మనం చేసే పూజలే మన ఇంటికి అష్టైశ్వర్యాలను ఇస్తాయి అందుకే ప్రతి ఇంట్లో చిన్నదైనా సరే పూజ మందిరం ఖచ్చితంగా ఉండాలి అలాగే మీ పూజ గదికి ఖచ్చితంగా తలుపులు ఉండాలి ఒకవేళ మీ పూజ గదికి తలుపులు లేకపోతే ఒక డోర్ కర్టన్ ఏర్పాటు చేసుకోవాలి మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా మీ ఇంటి ఇలవేల్పు ఉండాలి తరువాతే మిగిలిన దేవతలకు ప్రాధాన్యత ఇవ్వాలి దీపారాధన చేసే ముందు దేవుడి దగ్గర ఉంచిన దీపారాధన కుందులను శుభ్రం చేసుకోవాలి తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య దీపారాధన చేయడం చాలా మంగళకరం ఈ సమయంలో దీపం వెలిగించి మహాలక్ష్మి దేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలని నెరవేరుతాయి తూర్పుముఖంగా దీపం వెలిగిస్తే కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు పడమటి వైపు దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అప్పుల బాధలన్నీ తీరిపోతాయి అది ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిర సంపదలు విద్య వివాహం లాంటిది సిద్ధిస్తాయి దక్షిణం వైపు దీపారాధన చేయరాదు దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు కష్టాలు కలుగుతాయి ఇక దీపం వెలిగించినప్పుడు ఆ దీపం దేవుడి వైపు మాత్రమే ఉండాలి దీపం క్రింద ఎప్పుడు కూడా ఒక చిన్న పళ్ళెం లేదా ఒక తమలపాకులైన పెట్టాలి దీపాన్ని నేలపై పెట్టకూడదు ఇక దీపారాధనను ప్రతిరోజు రెండుసార్లు రెండు సార్లు వెలిగిస్తే చాలా మంచిది ఉదయం వీలైనంత త్వరగా దీపం వెలిగించ కనీసం తొమ్మిది లోపు ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి ఇక సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కూడా ఇంట్లో దీపారాధన చేస్తే చాలా మంచిది అయితే సాయంత్రం దీపారాధన చేయడం కుదరని వారు కనీసం ఉదయం అయినా పూజ గదిలో దీపం వెలిగించుకోవాలి దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి ఎలా పడితే అలా చేయకూడదు దీపారాధన చేసే ముందు ఒత్తివేసి తర్వాత నూనె పోస్తుంటారు కాని ఇది పద్ధతి కాదు దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి ఆ ముగ్గు పైన ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి ఏదైనా మీ కోరిక తీరాలంటే పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి ఒక ఎండు ద్రాక్షాలు నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కరిస్తే చాలు మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి ఆవు నేతితో దీపారాధన చేస్తే మీ ఇంట్లో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగును నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి దీపారాధనకు తామర కాడతో చేసిన వత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి ఇంట్లో పూజ చేసుకుంటే కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది అలాగే ప్రతి శుక్రవారం మహాలక్ష్మి పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు ఇలా నలభై శుక్రవారం పాటు లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం ప్రార్థిస్తుంది అలాగే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలను మాలకట్టి వెంకటేశ్వర స్వామి పటానికి కారంగా వేస్తే మీకు ఆర్థికంగా బాగా కలిసొస్తుంది మీ జీవితంలో వచ్చే అడ్డంకులని తొలగిపోతాయి వ్యాపారంలో లాభాలు వస్తాయి అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తోంది మనం ఇంట్లో చేసే నిత్య దీపారాధనను ఎస్టీ దీపారాధన అంటారు అంటే ఇంటికి వెలుగునిచ్చి ఆ ఇంటిల్లిపాదికి సంపదలను కలిగిస్తుంది గుడిలో చేసే దీపారాధనకు దేవతల అనుగ్రహం కలుగుతుంది విశేష ఫలితాలు లభిస్తాయి కాబట్టి వారంలో ఒకసారైనా సరే గుడికి వెళ్లి ఒక దీపం వెలిగించండి రోజు దీపారాధన చేయలేని వారు గుడిలో ఒక్కసారి దీపం వెలిగిస్తే రోజు చేసినంత పుణ్యం లభిస్తుంది తులసి కోట వద్ద చేసే దీపారాధనని బృందావన దీపారాధన అంటారు ప్రతి శుక్రవారం సాయంత్రం ఏడు గంటల సమయంలో తులసి కోట దగ్గర దీపం వెలిగిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది వెండి కుందుల్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి చాలా మంచిది వెండి ప్రమిదల్లో నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్ట నిధులు కలుగుతాయి అలాగే మీరు అనుకున్న పనులన్నీ వెంటనే సకాలంలో పూర్తవుతాయి దీపంలోనే దేవతలు అందరూ ఉంటారు దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తులతో నిండిపోతుంది దీపం పెడితే చాలు దేవతలు వస్తారు అటువంటి దీపారాధనకు ప్రత్యేక ఏమని ఏమీ లేవు ఉదయం స్నానం చేసిన తరువాత ఇంట్లో దీపం వెలిగించాలి అలాగే సాయంత్రం కూడా స్నానం చేసి దీపం వెలిగించాలి సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం మీ ముఖం కాళ్లు చేతులు నోరును కడుక్కుని దీపారాధన చేయాలి మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలంటూ స్నానం చేయనవసరం లేదు మామూలు స్నానం సరిపోతుంది ఏ ఇంట్లో అయితే నిత్యం రెండు పూటలా దీపారాధన చేస్తారు ఆ ఇంట లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచే ఉంటుంది దుష్టశక్తుల మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు ఇంట్లో శాంతి నెలకు ఉంటుంది పిల్లలు వృద్ధిలోకి వస్తారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి